Hi everyone, ఎట్లున్నారు అందరూ? నేను మీ ఫిట్నెస్ శ్రీకాంత్. సో ఇవాళ మీకు నేను నా fitness journey మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో ఎండ్ వరకు చూడండి. ఆ, నేను ఎందుకు జిమ్ స్టార్ట్ చేసినో క్లియర్గా చెప్తా. So let's start the video. First of all, నేను జిమ్ ఎందుకు స్టార్ట్ చేసాను అంటే, ఈ వెయిట్ గెయిన్ గురించి పక్కన పెడితే ఫస్ట్ నా మెంటల్ స్ట్రెస్ నా మెంటల్ స్ట్రెస్ గురించి, ఆ, ఇంకా నా హెల్త్ ఇష్యూస్ గురించి, ఆ, నేను మంచి బాడీ ఫిజిక్గా ఉండాలి, ఆ, మంచిగా కనిపించాలి కాన్ఫిడెంట్గా. ఇంకోటి మనం ఎలాంటి అవుట్ఫిట్ వేసినా కానీ మంచిగా కనిపించాలి, ఆ అవతల వానికి మన కాన్ఫిడెన్స్ తెలవాలి. ఆ, దాని గురించి ఇంకా ఆ, చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కదా ఇప్పుడు. ఒక థర్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళకి చూస్తే అందరికీ బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, హార్ట్ అటాకులు, హార్ట్ స్ట్రోకులు అన్నీ ఇవే వస్తున్నాయి. సో మనం అలాంటి కేటగిరీలో ఉండొద్దు. సో అందుకనే నా డై ఆ, నా హెల్తీ లైఫ్ స్టైల్ నేను చేంజ్ చేసుకోవాలి. I want to be healthy in my whole life. ఈ fitness journey అనేది ఏంటంటే ఎప్పటికీ ఆ, ఇది ఎప్పటికీ మెయింటైన్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఇది ఒక్కరోజు చేసి ఆపేది కాదు. ఎవరైనా సరే, బిగినర్స్ అయినా ఇంటర్మీడియట్ అయినా ఎవరైనా సరే, ఇది ఒక్కరోజు చేసి ఆపేది కాదు. ఇది లైఫ్ లాంగ్ రొటీన్. ఎందుకంటే ఇప్పుడు మనం ఎంత సంపాదించినా కానీ ఎండ్ ఆఫ్ the day వస్తే మళ్ళీ హాస్పిటల్కి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు మనం హెల్త్ ఇష్యూ, హెల్త్ కాన్షియస్ లేకపోతే మాత్రం. ఇప్పుడున్న ఇప్పుడున్న జనరేషన్లోనైతే మొత్తం అన్నీ కల్తీ నడుస్తున్నాయి. మిల్క్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ అన్నీ కల్తీయే నడుస్తున్నాయి. సో మనం ఏంటంటే మనం ఎలాగో ఫుడ్ తింటున్నాం, సో అది కొంచెం క్వాలిటీగా తినాలి, క్వాలిటీగా తినవచ్చు. సో నేను స్టార్ట్ చేసింది మాత్రం ఆ, నేను హెల్త్గా ఉండాలి, మంచిగా ఫిట్గా ఉండాలి, నేను ఏ ఏ వర్క్ చేసినా మంచిగా ఫోకస్డ్గా ఉండొచ్చు, ఆ, ఆ, అంటే ఒక డిసిప్లిన్తో ఉండొచ్చు. ఏం తిన్నా కానీ డిసిప్లిన్తో తింటాం మనం. జిమ్కి వెళ్తే ఎట్లాగో మంచి డైట్ ఫాలో అవుతాం కాబట్టి మంచిగా డిసిప్లిన్తో తింటాం. ఇలాంటివి అన్నీ నా మైండ్లోకి వచ్చినాయి. అందుకనే నేను ఇవన్నీ మైండ్లో పెట్టుకొని నేను స్టార్ట్ చేసిన. ఫస్ట్ నేను కూడా కన్సిస్టెన్సీతోని లేను. ఎందుకంటే ఒక టూ త్రీ మంత్స్ వెళ్ళేవాడిని, దాని తర్వాత మళ్ళా అబ్బా ఎన్ని రోజులు చేస్తామని మళ్ళీ గివ్ అప్ చేసేవాడిని. ఎప్పుడైతే ఈ September last two thousand twenty four September ఉందో, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సెప్టె సెప్టెంబర్ నుంచి ఇప్పుడు ఈ మంత్ మే వరకు నేను చాలా కన్సిస్టెన్సీతో చేసిన. ఆ ఒక్క రో- ఒక్క మంత్ కూడా మిస్ కాకుండా, ఒక్క రోజు కూడా మిస్ కాకుండా, ఒక మంత్ కూడా మిస్ కాకుండా, ఎలాంటి గివ్ అప్ చేయకుండా మంచిగా ట్రాన్స్ఫార్మ్ అయినా.
అంత ఏంటంటే ఇది ఒక డిసిప్లిన్ గాయస్, అంతే. మనకు మంచి బాడీ రావాలని ఒక పిచ్చి ఉండాలి ఫస్ట్. మనం మంచి బాడీ అచీవ్ చేయాలని ఒక పిచ్చి ఉంటే మనం చాలా మంచిగా అచీవ్ చేయొచ్చు. అది కూడా మన తక్కువ బడ్జెట్లోనే చేయొచ్చు. మన ఇంట్లో ఏవి ఉన్నాయో వాటితోని మాత్రమే చేయొచ్చు. ఇది పెద్ద ఏదో రాకెట్ సైన్స్ కాదు, కొంచెం నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. సో మనం అందరం కలిసి మంచిగా గ్రో అవుదాం, మన లైఫ్లో కావచ్చు, మన ఫిట్నెస్ విషయంలో కావచ్చు. సో అందరూ నాకు సపోర్ట్ చేయండి. వీడియో ఎండ్ వీడియో చూ వీడియో చూసి వదిలేయకుండా కొంచెం నాకు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. So thank you. Next వీడియోలో కలుద్దాం. జై హింద్.